కదా. Can I take one picture actually?
hi అమ్మా.
Can I call? మా పిల్లలు మీ వీడియోస్ బాగా చూస్తారు.
ఓకే, తీసుకోండి.
ఒక్క కాల్ చేయనా? Video call.
చేయండి చేయండి. So hi friends,
Hi friends, welcome
Welcome to
అందరికీ good evening. Welcome to my channel
welcome to
Rider
Rider Mallesh A
Mallesh
Mallesh A to
to Z.
A to Z.
Z.
so hi friends, అందరికీ welcome to my channel A to Z. So ఈరోజు మా వీడియో వచ్చేసి డిమార్ట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మేము ఎప్పుడెప్పుడు ఎదురు చూసే రోజైతే ఇంకా 2-3 డేస్ దగ్గరలో ఉంది. సో మేమైతే ఫుల్ హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ ఉన్నాం.
Happy happy
ఎందుకంటే ఇంకొక 2 డేస్లో మేము మా కొత్త ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. సో కొత్త ఇంట్లో అంటే ఫస్ట్ ఫ్లోర్, మా ఫస్ట్ ఫ్లోర్ కోసం ఇన్ని రోజుల నుంచి వెయిటింగ్.
అంటే పైకి.
సో ఫర్నిచర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, జస్ట్ గ్లాస్ వర్క్ మాత్రమే ఉంది. సో పైకి ఎట్లా పోతున్నాం కాబట్టి సో పైకి కొన్ని గ్లాస్ ఐటమ్స్, మా balamani kitchen items కోసం కొన్ని పోతున్నాం. ఎందుకంటే పండగ రోజు పాత పిల్లం ఎందుకు అన్నట్టు, కొత్త ఇంట్లో పాత సామాన్ ఎందుకు అన్నట్టు. <laughs> సో కొత్త సామాన్ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో మంచి మంచి గ్లాస్ ఐటమ్స్ తీసుకోవడానికి అయితే డిమార్ట్కి వెళ్తున్నాం. సో మేము ఏమేమి తీసుకుంటున్నాం ఏందనేది వ్లాగ్లో చూడండి, ఓకేనా?
అడ్వాన్స్ డ్రెస్.
సో మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మా Janavi మంచి రెడీగా ఉంది, మంచి మంచి ఐటమ్స్ తీసుకుందాం డాడీ, మంచిగా అందంగా ఉండాలని.
మెయిన్ చెప్పులు
ఎందుకంటే సో మా
చెప్పలే
చెప్పులు షోకి అండ పెడతావా తీసుకుపోయి.
చెప్పులు
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే జస్ట్ kitchen items మాత్రం తీసుకుంటాం.
showcase
సో నెక్స్ట్ మనం మా ఇంట్లోకి పోయినాక ఇంకేమేమి కావాలో
ఇంకేమేం
showcase items,
ఏంది అనేది సో
కావాలి ఏంది అనేది తర్వాత
showcase
తెలుస్తుంది. అప్పుడు తర్వాత మంత్ ఎండింగ్ తీసుకుంటాం, ఓకేనా? ప్రస్తుతం అయితే డిమార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం, ఓకేనా?
month ending items.
నడురి.
చెప్పలా
సో చాలా హ్యాపీ ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే, ఎందుకంటే ఇంకో 2 డేస్లో మా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం.
చెప్పులు వేసుకున్నావా?
సో ఇల్లు చాలా అంటే చాలా అందంగా రెడీ అయింది. గ్లాస్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది, ఫర్నిచర్ అయితే కంప్లీట్గా. మా జానకి అయితే మా ఇల్లు చాలా బాగా నచ్చింది. ఏమంటే Janu? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము డిమార్ట్ దగ్గరికి వచ్చేసినాం. దిగు, ఎప్పుడు వండుకుంటే మా Janu అయితే 5 నిమిషాలు వండుకుంటుంది. దిగుదా జల్దిరా.
అనౌన్స్మెంట్ ఇస్తుర్రు.
కమ్ము వేసిపోతున్నాయి.
అవును, కమ్మలు అవుతుంది.
ఈరోజు మా గాయత్రి వాళ్ళకు, జానే వాళ్ళకు ఏమంటారు, ఐడి కార్డు ఫోటోలు తీసిరంట. మీ టీచర్ ఫోన్ చేసి చెప్పింది, ఐడి కార్డు ఫోటో తీస్తాం సార్ అని. మీ ఐడి కార్డు పోయింది ఇప్పుడు దా.
ఎందుకు
సో ఓకే ఫ్రెండ్స్, మేమైతే మా kitchen ఐటమ్స్ సో అన్ని గ్లాస్ ఐటమ్స్ తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం. సో మన కిచెన్లో స్టీల్ కనిపించద్దు, స్టీల్ ఐటమే కనిపించద్దు అనేది ఏమంటారు నా ఆలోచన. సో దాన్ని మెల్లమెల్ల మెల్లమెల్ల అన్నీ ఒకసారి కొనలేం కాబట్టి సో కొన్ని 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 చేసుకుంటా కంప్లీట్ kitchen
మెల్లగా
స్టీల్లెస్సా, స్టెయిన్లెస్ స్టీల్లెస్సా, మా kitchen స్టీల్లెస్ చేస్తాం.
కింద చూసి నడువు. స్టెయిన్లెస్.
చూసాయి ఏ ఇప్పుడే కూర్చోవద్దా, నడు ఫాస్ట్గా, జల్దీ పోయి జల్దీ రావాలి. మసాలాలకి ఇవి తీసుకో, ఇగో మిగతా వాటికి ఇవన్నా, ఇగో ఈ గ్లాస్ ఉందా, ఇదన్నా లేకపోతే ఇదన్నా.
ఇవి తీసు.
అరే ఆగు, ఇవి ఓకే బాగున్నాయి. ఇవి తీసుకో. ఇవి ఎన్ని తీసుకుంటున్నావు?
అయ్యా
మొత్తం అన్నీ కింద పడితే చూసినావు అన్నీ అట్లా. ఉప్పు కారం పసుపు 8?
తీసుకుందాం, ఒక 8 తీసుకుందాం.
ఇట్లా ఇవి 8 తీసుకో. ఇవి 8 తీసుకుందిరా, 8 అయ్యి ఇట్లా ఫస్ట్ అయితే ఇవి 8 తీసుకో. అవన్నీ తర్వాత నువ్వు వీడికి వచ్చినాక అవన్నీ వేయొద్దు. నువ్వు ఆడుకునేవి అన్నీ పక్కన పెట్టి ఫస్ట్ 8 తీసుకోపో మమ్మీ. అగో 8 తీసుకో,
అవి బాగున్నాయి.
అవి 8 తీసుకోపో Janu. అవి ఆడున్నాయి చూడు, అవి 8 తీసుకో. ఏంది నెక్స్ట్
అట్లా తీసుకుందామా, ఇట్లా తీసుకుందామా?
ఇట్లా దేనికి
ఇది తొందరగా పలిగిపోతుందేమో, జల్ది చేయాలి.
ఇప్పుడు అవి వద్దా? అవి తీసుకుందాం, తొందర ఎందుకు వారిపోతే నువ్వే కదా తీసేది.
ఇక గుట్లా గుట్లా
ఏ గుట్రా? ఆహా ఇవే, అరే అవు.
వన్
ప్లాస్టిక్ ఇవి.
ఎన్ని తీసుకుంటున్నావు Janu? 8.
8
8 అయిపోయినా? 1 2 4 4 8. Okay done. Friends మా గాయత్రి నవ్వుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఏమన్నా అంటే ఇగో మనం ఇవిటినే తినాలి, మనం ఎండ తినొద్దు అంటే నవ్వు. Janu ఓకేనా? ఇంట్లోనే తినాలి మనం, ఎండ తినొద్దు,
సరే.
సరేనా? ఇగో ఇదే కర్రీ బౌల్ ఇదే వేసుకోవాలి మనం, స్టీల్ వాడొద్దు మన ఇంట్లో, మనం మొత్తం ఇదే,
ఇది తీసుకో, 13 రూపీస్.
సరేనా? గదెందుకు?
నాకు ఇది ఒక్కటి తీసుకో. నాకు
ఇవే బాగా మన ప్లేట్లు ఒక 4 మన నలుగురికి. 1 2 3. Janu ఒక చిన్నది తీసుకుందాం,
అల్లనే తినాలంటే ఇలా కర్రీ వేసుకొని తినాలంట.
మనం అస్సలు స్టీల్ యూజ్ చేయొద్దంట.
స్టీల్ ప్లేట్లో తినొద్దంట.
ఒక 4 తీసుకుందాం. అవునే పడవకుంటే తినాలి. ఏ ప్లేట్ కావాలి చెప్పు?
నాకు ఇది అది గ్లాస్ డాడీ, కింద పడితే పలుకుతుంది డాడీ.
4 తీసుకో. ఇవి గ్లాసే కావాలి, నేను గ్లాసే.
నాకు ఇది కావాలి, డిజైన్ నచ్చి. నాకు ఇది కావాలి, డిజైన్ నచ్చి మంచిది వచ్చి.
కింద పడుతుంది సార్. జానుకు అది కావాలంట, నీకేది కావాలి చెప్పు.
మనకి ఇష్టమైంది ఏదంటే
తీసుకో.
మనకు లీఫీ ఉన్నది ఇష్టం అన్నమాట.
ఏది లీఫ్ ఇష్టమా నీకు? ఆ లీఫ్ తీసుకో. పెట్టేపో 4 4 అన్న పెట్టేసేయి. Janu ఇది
ఇది చూడు, ఇగో.
ఇంత చిన్న ఎందుకే కావాలి ఆడుకోనికి పావులు అట్ట పో.
ఆడుకోని.
నడు నడు నడు, మనం స్టీల్ వాడొద్దు. ఏంటిది?
ఇది కూడా
ఏది ఇది? ఇది వాడొద్దు మనం.
కాదు, కట్ చేయొచ్చు. కట్ దేనికి కూడా ఇచ్చిర్రు. ఇది
ఎందుకంటే మనం వీడియోలు మంచి మంచిగా తీస్తాం కాబట్టి ఇది ఒక చాకు తీసుకుంటాం.
తీసుకో. గంత పెద్దదా?
ఇవే చాకులు మన వీడియోలు తీసుకొని వాడుకోనికి ఏదైనా ఈజీగా ఉంటుంది. వద్దా ఇవి అన్నీ తర్వాత తీసుకుందామా లేకపోతే తీ ఒకసారి.
ఇగో
అది ఆగమా ఒక్క నిమిషము.
నానే నా ఫోన్ నీ జోబు పెట్టుకోవా, ఇవి బాగుంటాయి మనకి.
ఈ టీ కప్సా ఇంత చిన్న ఎందుకే?
ఇది మస్తు అయితే చూస్తే అట్లుంది కానీ మనం తాగేంత చాయ్ పడుతుంది ఇంకా.
సరే ఎంత చూడాలి, 160 అంట.
ఇవి తీసుకుందాం.
ఫ్రెండ్స్ ఇక 2 కప్స్ తీసుకున్నాం, టీ కప్స్ ఇవి. సో ఇది మాకు కిచెన్లో ఏమంటారు క్రాకరీ ఉంటుంది, దాంట్లో సెట్ చేయడానికి ఇది.
క్రాకరీ యూనిట్,
నెక్స్ట్ ఇంకానే
ప్యాంట్రీ యూనిట్లకు తీసుకుందాం డబ్బాలు.
ప్యాంట్రీ యూనిట్ లాగా దా.
ఇది చూడు సేమ్.
ప్యాంట్రీ యూనిట్ అంటే మస్తు కావాలి డబ్బులు.
అదే అక్కడ చూద్దాం దా.
దా
ఇగో పైసలు లేవు, ఖాళీ.
ఎవరికి ఇది నీకా?
ఇవెందుకు డాడీ?
ఓ పెచ్చామే గవ్వెందుకు ఇచ్చాము నువ్వు ఇదెందుకు?
ఏమంటే 13 రూపీస్ అంటుంది.
ఏం చేసావు ఇవి?
నాకు కావాలి.
అరే ఇక్కడ చూడొచ్చు,
Janu పర్స్ రా ఏవి? Janu పర్స్ అయ్యో.
నాకు కావాలి.
Hi Janavi, Gayathri కదా, can I take one picture actually?
hi అమ్మా.
Can I call? మా పిల్లలు మీ వీడియోస్ బాగా చూస్తారు.
ఓకే తీసుకోండి అమ్మా.
ఒక్క కాల్ చేయనా? Video call.
చేయండి చేయండి పర్లేదు. దా దాన్ని తీసుకుని రా.
ఏమనుకోకండి.
ఏ పర్లేదమ్మా పర్లేదు.
అది
హలో పర్ణిక, ఇదో చూడు, వైశాలికి చూపి హాయ్ చెప్పు Vaishali.
Janu ఇట్రా.
See, they are watching your videos.
hi Friends మా వీడియోని చూస్తారు అలా పాపలు. హాయ్. సో ఫ్రెండ్స్ ఇది మా ప్యాంట్రీ యూనిట్లకు రౌండ్గా పెద్దగా ఉన్నాయి. సో ఇలా మన కందిపప్పు ఏమి ఎన్ని పోసినా సరే మనకు 2-3 కిలోలు ఈజీగా పడుతుంది. 2 కిలోలు పడుతుంది,
కిలో పడుతుంది.
కిలో పడుతుందా? సరే ఓకే తీసుకో.
మన కబోర్డ్ కలర్ ఇది కలర్ ఇది మ్యాచ్ అవుతుంది, పర్పుల్.
ఓకే ఎన్ని తీసుకుంటావు?
నీకు ఒక 6 తీసుకో.
బాగున్నాయి.
ఇలా వ్యాన్ వస్తుంది చూడు.
అయ్యో వస్తలేదు అయితే పెట్టుకోవాలి.
అది ఇట్లా
ఇది మనకు షూటింగ్ వీడియో చేసేటప్పుడు అవసరం వస్తుంది కదా, అంటే ఫ్యాన్ వేసుకోము కదా ఊకే, మంచిగా వస్తుంది ఫ్యాన్ గాలి. ఏం తీసుకుంటున్నావే?
మ్యాట్.
మ్యాట్స్. అరే ఇవి ఎప్పుడు రెగ్యులర్ మ్యాట్లే, మంచిగా తీసుకో.
ఇది రెగ్యులర్ ఎందుకైతే డిఫరెంట్ లేదు డిజైన్.
ఇవి రెగ్యులరే కదా
ఏది?
ఇవి. ఇది బాగుంది, మ్యాట్ బాగుంది.
తీసుకో.
ఓకే అదే మనం అన్నీ తీసుకుని కావాల్సిన వచ్చేసినాయి కదండి.
జాగ్రత్త.
ఇవి మెయిన్ మన కిచెన్లో, ఎందుకంటే ఇవే డిజైన్ ఇస్తాయి. నువ్వు ఏది తీసుకుంటావో తీసుకో. ఇది రియల్ చెట్టా? రియల్ చెట్టు పెడదామా Janu? ట్రీ ఓకేనా? చెట్టు రియల్ చెట్టు.
మమ్మీ తీసుకుందా?
ఇంకా ఇదైతే పట్టుకో, ఒకటి పట్టుకు చెప్తేనే ఇది ఒకటి పట్టుకో, ఇది ఒకటి పట్టుకో. అది తీసుకుందాం ఒకటి. నెక్స్ట్ ఇది ఓకేనా? ఇది ఇప్పుడే మేము DMart బయటకు వచ్చాము. ఫుల్ వర్షం పడుతుంది. మా బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా కార్ అక్కడ పెట్టిన, సెల్లార్ ఉంటే వెయిట్ ఉంది కానీ దూరం పెట్టేసిన. ఫ్రెండ్స్ వర్షం ఫుల్ పడుతుంది. ఇక్కడ ఉందా? ఏది మా కార్? మా కార్ ఆడుంది, తడిసిపోయినాం. ఆగు బుడుతుంది ఇటు ఇక్కడ ఇక్కడ. అమ్మాయ్యా తీసుకో. ఎవరికి? మీకేనా? Veg fried rice.
Sharing sharing.
Friends మా కోసం వేడి వేడి చికెన్ ఫ్రైడ్ రైస్, మా Janavi కోసం ఇట వేడి వేడి చికెన్ ఫ్రైడ్ రైస్. వాళ్ళిద్దరు వెజ్, మేమిద్దరం నాన్ వెజ్. మేము నాన్ వెజ్, వాళ్ళిద్దరు వెజ్. వేడి వేడిగా.